అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము. మార్కు సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఆరో వచనం. ముప్పై ఐదో వచనం నుంచి చూస్తే, సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయింది, నీవు యొక్క బోధకుని ఎందుకు శ్రమ పడదువు అన్నారు. ముప్పై ఆరో వచనం, యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకము, నమ్మిక మాత్రం ఉంచమని సమాజ మందిరపు అధికారితో యేసు చెప్పారు. నాలుగో అధ్యాయం నలభై వచనంలో చూస్తే, అప్పుడు ఆయన, మీరు ఎందుకు భయపడుచున్నారు, మీరు ఇంకను నమ్మిక లేక ఉన్నారా అని యేసుక్రీస్తు వారు శిష్యులతో అంటున్నారు. ఈ నాలుగో అధ్యాయంలో ఈ సందర్భాన్ని కాస్త గమనించినట్లయితే ముప్పై ఐదు నుంచి నలభై ఒకటి వచనాలు, శిష్యులు ఎక్కువ మంది చేపలు పట్టే వ్యక్తి గలవారు కనుక సముద్రం యొక్క ఆటుపోట్లు బాగా ఎరిగినవారు, అనుభవజ్ఞులే. అయితే తుఫాన్ని ఎదుర్కొనే శక్తి మాత్రం వారికి ఇంకా వారికి లేదు. అప్పటికే దోణి నీళ్లతో నిండిపోయింది. లోకంతో నిండిన జీవితాలకు శ్రమలు రాగానే ముందు ధైర్యం కోల్పోతారు. అంతేకాదు, మరి నా నావలో యేసు ఉన్నాడన్న సంగతిని, లేకపోతే యేసు ఈ సమస్యను తొలగించగల గల సమర్థుడు అన్న సంగతినే మర్చిపోతారు. ఇక్కడ అదే జరిగింది. లూకా సువార్త ఐదో అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనాల్లో రాత్రి అంతా శ్రమ పడినా చేపలు దొరకలేదు. మరి యేసు వల వేయమని చెప్పగా వారు వేసినప్పుడు వల పిగిలిపోనంత విస్తారమైన చేపలు పట్టిన సంగతి పూర్తిగా వారు మర్చిపోయారు. మనకి ఇవ్వబడిన ఈ చిన్న జీవిత నావ సముద్రంలో, సముద్రం అని ఈ లోకంలో ప్రయాణిస్తూ ఉండగా అలలు, గాలి వంటి బాధలు, శ్రమలు రావడం సర్వసాధారణమైన విషయం. అయితే తుఫాన్ అనేది అన్ని వైపుల నుండి చుట్టుముట్టే సమస్య వలయం. మానవ జీవితంలో కూడా దాని నుండి బయటపడేందుకు ఎదుర్కొనుట చా అన్నది చాలా క్లిష్టతరమైన విషయం. మనుషులు పెరిగే కొద్దీ, మరి మనుషుల యొక్క సమస్యలు పెరిగే కొద్దీ బీపీ పెరిగిపోతుందేమో, ఆలోచన శక్తి తరిగిపోతుంది. ఆశ్రయించాల్సిన వారిని ఆశ్రయించకుండా, సమస్యను వివరించాల్సిన విధానంలో వివరించకుండా, మరి అందరి మీద అరుస్తూ కోపంతో ఊగిపోతూ ఉంటారు. ఇక్కడ అదే జరిగింది. మరి ముప్పై ఎనిమిదో వచనం చూస్తే, వారు ఆయనను లేపి, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అంటున్నారు.
నిద్రలో ఉన్న వ్యక్తి ముందు అరిచి గొడవ చేస్తే ఆ అరుపులకు సడన్గా నిద్రలేస్తే భయం, ఆందోళన మరి కలుగుతాయి. నీళ్లు నిండిన నావ సడన్గా లేచేటప్పటికి నీళ్లు నిండిన నావ, గాలి గాలులు, అలలు, తుఫాను ఇవన్నింటినీ చూసి మరి బీపీ పెరిగి ఏ పక్షవాతం వచ్చి ఇక ఆ తర్వాత జరిగే పరిస్థితిని ఊహించుకోగలం. ఆ పరిస్థితులు యేసుగాక మనమే ఉంటే కదా. అయితే యేసయ్య కనుక చాలా కూల్గా ముప్పై తొమ్మిదో వచనం లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమే ఊరుకుండమని సముద్రంతో చెప్పారు. సముద్రమును గురించిన హిస్టరీ అంతా నాకు తెలుసు అన్న వలలు పిగిలిపోవునంతగా విస్తారమైన చేపలు పట్టిన సంగతిని పరోక్షంగా గుర్తు చేస్తూ మరి మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అని వారిని అంటే శిష్యులను అడుగుతున్నారు ప్రభు. అవును, నీ పరిస్థితి ఏదైనా సరే నమ్మిక మాత్రము ఉంచుము. ప్రేస్లాడ్. అనుభవాలు మరి మనం ఎదుర్కొంటున్న పరిస్థితి ఏదైనా సరే నమ్మిక మాత్రం ఉంచాలి. అనుభవాలు అరుపులు కాదు, అద్భుతం జరగాలి, అందుకు నమ్మిక కావాలి. మొదటి కొరింథీ నాలుగు రెండో అధ్యాయం నాలుగో వచనంలో చెప్పబడినట్లుగా మన విశ్వాసం మనుష్యుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలెను. ప్రైజ్లాడ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నా మా పరిస్థితులను బట్టి వాటి తీవ్రతను బట్టి కాక మీ సామర్థ్యతను, మీ శక్తిని, మీ ప్రభావాన్ని, మీ గొప్పతనాన్ని, మీ ఔన్నత్యాన్ని, మీ అధికారాన్ని, మీ ఆధిపత్యాన్ని అర్థం చేసుకుని ఎట్టి భయాలు దరి చేరన నివ్వక సంపూర్తిగా నీపై నమ్మిక ఇంచునట్లు నాకు మాకు మీ మెండైన కృపనిమ్మని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.